Hi friends, నేను Sushma from Serena Health Line channel. చాలామంది మధ్యకాలంలో గుండె సంబంధిత వ్యాధులతో, అదేవిధంగా రక్తం గడ్డకట్టడం కానీ ఈ సమస్యలతో సఫర్ అవుతూ చాలామంది చనిపోవడం అనే విషయాన్ని మనం వింటూనే ఉన్నాము తరచూ. ఈ మధ్యన అది చిన్నపిల్లల్లో కూడా ఎక్కువగా గుండెపోటు పోటుతో మృతి చెందారని మనం వింటూ ఉన్నాము. సో దీనికి కారణము మనకి covid vaccine తీసుకోవడం వల్లే అనేది ప్రచారంలో ఉంటూ ఉంది. సో దాని గురించి ఈ వీడియో నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. ట్వంటీ ట్వంటీలో కరోనా వచ్చింది. సో ఆ టైంలో vaccine వేయించుకున్న తర్వాత మనకి vaccine ప్రభావం అనేది ఉంది అని చెప్పి చాలామంది అంటూ ఉన్నారు. సో దానివల్ల గుండె సంబంధిత వ్యాధులు కానీ, రక్తం గడ్డ కట్టడం కానీ ఇలాంటివన్నీ కూడా మనం చూస్తూనే ఉన్నాము. సో అది ఖచ్చితంగా vaccine వేయించుకోవడం వల్ల వచ్చిందా అని నిర్ధారణ చేయడానికి వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ వాళ్ళు ఒక నైన్ పాయింట్ నైన్ క్రోర్ పీపుల్లో ఒక సర్వే అనేది చేపట్టారు ఫ్రెండ్స్. ఈ వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ వాళ్ళు అండ్ యూరోపియన్ మెడికల్ ఏజెన్సీ వీళ్ళిద్దరూ కలిసి సర్వే చేయడం జరిగింది. సో తొమ్మిది పాయింట్ తొమ్మిది కోట్ల మందిలో ఈ సర్వే చేయడం జరిగింది. ఇది అర్జెంటీనాలో, ఆస్ట్రేలియాలో, అదేవిధంగా కెనడాలో, ఫిన్లాండ్లో, స్కాట్లాండ్ ఇంకా తదితర దేశాల్లో వాళ్ళు పాల్గొన్నారు. అంటే covid vaccine వేసుకున్న వాళ్ళల్లో తీసుకున్నారనమాట. రీసెర్చ్ అనేది వాళ్ళల్లో జరిగింది. వాళ్ళల్లో ఎప్పుడైతే సర్వే చేశారో, vaccine వేయించుకున్నారో వాళ్ళల్లో కొన్ని కనిపించాయి. అవి ఏంటి అంటే గుండె సంబంధిత వ్యాధులు ఎక్కువగా కనిపించాయి. అది మయోకార్డైటిస్ అంటే హార్ట్లో మనకి మయోకార్డియం అనే లేయర్ ఉంటుంది, దానికి ఇన్ఫ్లమేషన్ రావడం. అదేవిధంగా పెరికార్డైటిస్, పెరికార్డైటిస్ అంటే కూడా ఇన్ఫ్లమేషన్ ఆఫ్ పెరికార్డియం, అంటే పెరికార్డియం దగ్గర వాపు రావడం, అది కూడా హార్ట్లో ఉన్న లేయర్ ఫ్రెండ్స్. అదేవిధంగా Guillain Barre syndrome, Guillain Barre syndrome అంటే మన శరీరంలో ఉన్న రోగ నిరోధక శక్తి నరాల వ్యవస్థను దెబ్బతీస్తుంది అనమాట. అది గులియన్ బార్ సిండ్రోమ్. సో ఇది కూడా కనిపించడం జరిగింది. అదేవిధంగా నరాలకి సంబంధించిన సమస్యలు రావడం కూడా మనం చూస్తున్నాం తరచుగా. ఎక్కువగా అయితే చిన్న వయసు వారి దగ్గర నుంచి టీనేజ్ యూత్ ఎవరైనా కూడా గుండె వ్యాధులతో చనిపోతున్నారని మనం వింటూ ఉన్నాం. ఈ vaccine వేయించుకున్న వాళ్ళలో థర్టీన్ టైప్స్ ఆఫ్ అంటే పదమూడు రకాల డిసీజెస్ వస్తాయని నిర్ధారణ చేశారు. మనం ఏం చేయాలి అంటే ఫైనల్గా ఏం తేల్చి చెప్పారు అంటే, ఒకవేళ కనుక దానికి సంబంధించిన సిమ్టమ్స్ అంటే చెస్ట్ పట్టేసినట్టుగా అనిపించడం కానీ, లేకపోతే ఎక్కడన్నా రక్తం గడ్డ కట్టినా కానీ అలాంటి సిమ్టమ్స్ మనకి ప్రతి జబ్బుకు సిమ్టమ్స్ ఉంటాయని నేను చాలా వీడియోస్లో చెప్పాను కదా. అదేవిధంగా మీకు ఇలాంటి చిన్న చిన్న సైన్స్ ఏమన్నా బాగా అలసిపోయినట్లున్నా, లేకపోతే క్లాట్ ఫామ్ అయినట్టు మీకు ఏమన్నా అనిపించిన సిమ్టమ్స్ ఉన్నా కూడా ఇమీడియట్గా మీ వైద్యుడిని సంప్రదించండి. సో దానికి తగిన జాగ్రత్తలు ఏం తీసుకోవాలనేది మీ వైద్యుడు మీకు తెలు చెప్తారు ఫ్రెండ్స్. ఈ వీడియో ద్వారా మంచి ఇన్ఫర్మేషన్ మీకు అందింది అని నేను అనుకుంటున్నాను friends. So thank you for watching my video. మరలా ఒక ఇంపార్టెంట్ టాపిక్తో మీ ముందుంటాను. Bye friends.